రైట్, ఇప్పుడు మనం గడ్డి కట్టే మిషన్కి దారం ఏ విధంగా సెట్ చేయాలో చూద్దాం. దారపు రీల్ నుండి దారం ఈ విధంగా ఇక్కడ ఫస్ట్ ఇక్కడ తీయాలి. తర్వాత ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, దీని ద్వారా తీయాలి. ఇక్కడ చక్రానికి దారం పెట్టే విధంగా చూడాలి. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ ఒక మళ్ళీ ఉంటుంది హోలు, ఇక్కడ కూడా ఒక వీల్ ఉంటుంది. ఆ వీల్ మీదకి వెళ్ళి దారం తీయాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ మధ్యలోకి రావాలి. ఇక్కడనే మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ ఉంటే జాగ్రత్తగా చూడండి. అలాగే తీసిన తర్వాత ఇక్కడ ఒక క్లిప్ లా ఉంటుంది, అందులోకి వెళ్ళి తీయాలి. ఇలా కింద హోల్ ఉన్నాయా, కింద హోల్ ద్వారా దాన్ని మళ్ళీ తీయాలి. తీసిన తర్వాత కొంచెం చేయగలబడుతుంది కదా, రైట్, దాని ద్వారా ఓకే కిందికి పోతుందా? తీ లోపల పెట్టినావా?
కింద పెట్టిన.
అంతేనా? ఇవాడికి వెళ్ళి అదే చుట్టుకుంటుందా?
అదే చుట్టుకుంటుంది పని చేయను.